ఏం తమ్ముళ్ళు, ఉద్యోగాలు వచ్చాయా? వచ్చాయా అని అడుగుతున్నా. వచ్చాయి, వచ్చాయి కదా. ఫిష్ మార్ట్ లో ఉద్యోగాలు ఇచ్చాడు, ఇచ్చాడు కదా. ఫిష్ మార్ట్ లో ఉద్యోగాలు ఇచ్చాడయా. పులివెందుల్లో ఫిష్ మార్ట్ పెట్టి మోడర్న్ ఫిష్ మార్ట్ అని పిల్లలకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు అది కూడా ఎత్తిపోయింది, దివాలా తీసేసింది, ఆ ఉద్యోగాలు కూడా పోయినాయి. ఈయనిచ్చింది వాలంటీర్ ఉద్యోగం, నేనిచ్చింది IT ఉద్యోగం. ఆయన ఇచ్చింది 5,000 రూపాయల జీతం, నేనిచ్చిన ఉద్యోగం నెలకు కనీసం 50,000 1,00,000 రూపాయల జీతం. ఏది ఎక్కువ తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ మీకు జాబు కావాలంటే నమ్మకమేనా మీకు? బాబు రావాలంటే కూటమి గెలవాలి, అవునా కాదా? కూటమి వస్తే మీ ఉద్యోగాలు గ్యారంటీ. అందుకే హామీ ఇస్తున్నా, వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతాను, జాబ్ క్యాలెండర్ ఇస్తాను, పరిశ్రమలు వస్తాయి, డోన్లో కూడా పరిశ్రమలు వస్తాయి. మీ అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను రాబోయే రోజుల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, సంవత్సరానికి 4 లక్షలు. మీ ఊర్లో కూర్చొని ప్రపంచం అంతా పనిచేసే విధానానికి శ్రీకారం చుడతా. మనమందరం కూడా క్యాస్ట్ సెన్సస్ అని, జనాభా సెన్సస్ అని, లేకపోతే కుల సెన్సస్ అని, అదే మాదిరిగా మత సెన్సస్ అన్ని కలెక్ట్ చేస్తున్నాం. నా ఆలోచన ఈ యువత అందరిలో కూడా ఏదైతే నైపుణ్యం కోసం.